శుభోదయం, అందరికీ నమస్కారం. గురువారం చాలా పవిత్రమైన వారం. గురువారం రోజు జగద్గురు ఆ శ్రీకృష్ణ పరమాత్ముని, ఆ గీతాచార్యుని చేత అర్జునునకు బోధింపబడినటువంటి భగవద్గీతను చదవడం అనేటువంటిది పరమ పుణ్యప్రదం, ముక్తిదాయకం. సాంఖ్యయోగం ద్వితీయాధ్యాయం భగవద్గీత సాంఖ్యయోగం చాలా కీలకమైనది. ఈ సాంఖ్యయోగంలో ఒక చక్కని శ్లోకం చదివి వివరిస్తాను, శ్రద్ధగా ఆలకించండి. అపూర్వమాణమచల ప్రతిష్టం సముద్రమావహ ప్రవిశంతి యద్వత్ తద్వత్ కామాయం ప్రవిశంతి సర్వే. స శాంతిమాప్నోతి న కామకామీ న కామకామీ. ఈ శ్లోకం యొక్క భావము తెలుసుకుంటే దీని యొక్క గొప్పతనం మనకి అర్థమవుతుంది. ఇక్కడ ఈ శ్లోక భావం సమస్త దిశల నుండి, అన్ని దిక్కుల నుండి పొంగి ప్రవహించుచు వచ్చి చేరిన నదులన్నీయును పరిపూర్ణమై నిశ్చలముగా ఉన్న సముద్రమును ఏమాత్రము చలింప చేయకుండగానే అందులో లీనమగును. చూసారా, నదులు ఒక్కొక్కసారి ఉప్పొంగి పొంగి పొరలుతూ భయంకరమైన ఘోష చేస్తూ సముద్రుని వైపు పయనిస్తూ ఒక్కసారిగా సముద్రునిలో కలుస్తాయి.
అయినా ఆ సముద్రంలో ఎలాంటి చలనము లేదు. ఆయన నిశ్చలంగా ఈ అలజడులు సృష్టిస్తూ లోకాన్ని గడగడలాడిస్తూ తన వైపు ప్రవహించినటువంటి నదులన్నింటినీ ప్రశాంతంగా తనలో కలుపుకుంటాడు. సముద్రుడు ఏమాత్రము చలించడు. అట్లే సమస్త భోగములను, అన్ని రకాల భోగాలు వచ్చిన స్థితప్రజ్ఞుని యందు ఎట్టి వికారములను కలిగింపకయే వానిలో లీనమగును. సకల భోగములు, అన్ని రకాల భోగాలు, సుఖ సంపదలు స్థితప్రజ్ఞునిలో చేరిన అతడు ఆ సమస్త భోగములను ఎట్టి వికారములు లేకుండా అతనిలో లీనము చేసుకుంటాడు స్థితప్రజ్ఞుడు సముద్రుని వలె. అట్టి పురుషుడే పరమశాంతిని పొందును. సముద్రుడు ఎలాగైతే నిశ్చలంగా ప్రశాంతతను పొందుతాడో స్థితప్రజ్ఞుడు కూడా ఎన్ని భోగములు తనకు వచ్చి చేరినా ఏమాత్రము కదలడు, మెదలడు, ఎలాంటి వికారములకు అతడు చలింపడు. అట్టి పురుషుడే పరమశాంతిని, అటువంటి దివ్య పురుషుడే పరమ శాంతిని, గొప్ప శాంతిని, పరమాత్మ శాంతిని పొందుతాడు. భోగాసక్తుడు శాంతిని పొందజాలడు. ఎవడైతే ఇలాంటి భోగాలు వస్తూ ఉంటే వాడు చలించి, వాడు స్థితప్రజ్ఞతను కోల్పోయి ఆ భోగముల వైపు ఆకర్షితుడవుతాడు. కాబట్టి సముద్రుని వలె ఉండాలి. ఎన్ని నదులు వచ్చి చేరినా ప్రశాంతంగా ఉండాలి. అలాగే స్థితప్రజ్ఞుడు తన వైపు ఎన్ని భోగాలు వచ్చి చేరుకున్నా వాటిని నిశ్చలంగా స్వీకరిస్తాడు. కానీ అతడు ఎలాంటి చలనము, ఎలాంటి ఆశాపాశములకు అతడు లొంగడు. అలాంటి వాడే స్థితప్రజ్ఞుడు. శుభం భూయాత్.